K C R పాలనలో సారా కార కేసీఆర్ సర్కార్. ఇప్పటి వరకు జరిగిన దాంట్లో ఇంత సారా తాగాలి, కార బుక్కాలి, ఇంటికాడ ఉపాసం పండుకోవాలి, ఇదే నడుస్తుంది తెలంగాణ రాష్ట్రంలో. ప్రజలకు జరిగిన మేలు ఏముందో ఒకసారి చెప్పు. ఒకవేళ అదే తిప్పి చెప్పాలంటే సారు కారు బేకారు అనుకోవచ్చు. ఎందుకంటే బేకార్ బేరోజ్గార్ తెలంగాణ రాష్ట్రంలో ఎంత విస్తృతంగా ఉంది. ఏ ఒక్క సమస్యను పరిష్కరించకుండా పదే పదే రాజకీయ ఎత్తుగడలతో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుండ్రు చంద్రశేఖరరావు గారు. కాబట్టి ఇలాంటి చర్యలు ఎక్కువ కాలం మనుగడ సాధించడానికి ఉపయోగపడవు. కాబట్టి ఈ అన్ని అంశాలను కూడా ఖచ్చితంగా అన్ని విషయాలు ప్రజలకు వివరిస్తాం. వారి పాత్ర గల్లీలో క్రికెట్ లాంటి ఆడే గచ్చిబౌలి దివాకర్ లాంటి పాత్ర. ఇది జాతీయ స్థాయి పోటీలు. అంటే ఇక్కడ వన్ డేస్, ఇంటర్నేషనల్ గేమ్లు ఇవన్నీ ఉంటాయి. అక్కడ మోడీ, రాహుల్ గాంధీ ఆటగాళ్ళు. ఈయన ఎక్కువ ఎక్కువైతే వచ్చి బాల్ అందించడానికి పనికొస్తాడు తప్పితే ఈయనేం ఆటగాడుగా ఉండలేడు. కాబట్టి ఆ ఆటలో ఆయనకు పాత్రనే లేదు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.